IPLలో భారీ ఫ్యాన్ బేస్ ఉండి ఒక్క కప్పు కూడా లేని ఏకైక టీం ఆర్సీబీనే. అయినా కూడా ఆ టీంకి ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గడం లేదు. అందుకు కారణం virat kohli అనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈసారి మాత్రం ఆర్సీబీని చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. Rajat patidar, virat kohli, యష్ దయాల్ మినహా మిగతా టీం మొత్తాన్ని మార్చేసింది RCB మేనేజ్మెంట్. దీంతో ఒక ఫ్రెష్ టీంతో RCB ఈ IPL 2025 సీజన్లో బరిలోకి దిగబోతుంది. IPL 2025కు సంబంధించిన మెగా వేలంలో మంచి ప్లేయర్స్ను పట్టింది RCB మేనేజ్మెంట్. సిరాజ్ లాంటి ప్లేయర్లను వదిలేయడంపై కాస్త విమర్శలు వచ్చినా ఓవరాల్గా జట్టు కూర్పు బాగా సెట్ అయిందని తర్వాత అభిమానులు రియలైజ్ అయ్యారు. అయితే IPL 18వ సీజన్ స్టార్ట్ కాబోతున్న తరుణంలో RCB ప్లేయింగ్ 11పై cricket అభిమానుల పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చాలా మంది క్రికెటర్లు తమ ప్లేయింగ్ 11 ప్రిడిక్షన్ ఇస్తున్నారు. అయితే cricket నిపుణులు మాత్రం RCB స్క్వాడ్లో ఉన్న ఒక యంగ్ ప్లేయర్ను సరిగ్గా వాడుకుంటే మాత్రం ఈసారి కప్పు కొట్టడం ఆర్సీబీని ఎవరు అడ్డుకోలేరంటూ చెబుతున్నారు. ఇంతకీ ఆ ప్లేయర్ ఎవడంటే ఇంగ్లాండ్ యువ క్రికెటర్ Jacob bethell. ఈ ప్లేయర్ను RCB IPLలో మెగా వేలంలో 2.6 కోట్ల ధరకు పెట్టి కొనుగోలు చేసింది. ఇంగ్లాండ్ డొమెస్టిక్ cricket లో ఇరగదీస్తున్నాడనే ఈ కుర్రాన్ని ఏరికోరి మరీ RCB తమ స్క్వాడ్లోకి తీసుకుంది. డొమెస్టిక్ T20 cricket లో జాకబ్ 63 మ్యాచ్ల్లో ఆడి 136 స్ట్రైక్ రేట్తో 1127 పరుగులు సాధించాడు. అలాగే ఇంటర్నేషనల్ cricket లో 10 T20లో 9 ఇన్నింగ్స్లో ఆడి 196 పరుగులు సాధించాడు. అందులో 147 స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు. ఇలాంటి ప్లేయర్ను RCB కనుక సరిగ్గా వాడుకుంటే మాత్రం సంచలనాలు నమోదు చేస్తాడని cricket ఎక్స్పర్ట్స్ అంటున్నారు. కానీ జాకబ్ను ప్లేయింగ్ 11లో చోటు దక్కుతుందా లేదా అనేది ఇప్పుడు అంత పెద్ద ప్రశ్నగా మారింది. ప్లేయింగ్ 11లో నలుగురు ఫారిన్ ప్లేయర్లు మాత్రమే ఉండాలనే రూల్ తెలిసిందే. Philip Salt, Livingstone, Tim David, Thushara లేదా Hazelwood లో 4 స్పాట్లో ఫుల్ అయిపోతారు కనిపిస్తుంది. ఒకవేళ సాల్ట్, టిమ్ డేవిడ్ ఇద్దరిలో ఎవరైనా సరిగ్గా రాణించకపోతే మాత్రం జాకబ్ను ఆడించే అవకాశం దొరుకుతుంది. మరి ఈ ప్లేయర్ ఎలా ఆడతారన్నది మన IPLలో చూడాలి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.